వస్తే ఈ సంవత్సరం 4 బస్తాలు తక్కువ వచ్చింది అని అనుకుంటారు. ఎందుకు వచ్చింది అంటే పోయినా పండినటువంటి పంట తినే వ్యక్తి ఎవరైతే కొనుక్కున్న వ్యక్తి ఉన్నాడో వాడు ధర్మపరాయణుడు కాలేదు, అందుకే నీ ద్రవ్యం శుచి కాలేదు. అందుకే ఆ వ్యవసాయ భూమిలో 4 బస్తాలు తక్కువ పడింది. అదే మన పంట పండినాక ప్రతి పంటలో ఒక 2 బస్తాలు ఒక బస్తాలో భగవంతుడికి సమర్పించండి పంట రాగానే మిగతా ఉన్న పంటకంతా కూడా మంచి ధర వస్తుంది. ఆ ధర వచ్చినటువంటి వస్తువు ఇంట్లో నిలకడగా ఉండిపోతుంది. మళ్ళీ వచ్చే పంట సమృద్ధిగా పెరుగుతుంది. అంటే మన ద్రవ్యం శుచిగా అయినట్టు. అందుకే ఎక్కడైనా కానీ అన్నదాన కార్యక్రమాలు జరిగిన ఆలయ సంబంధించినటువంటి ఒక అన్నదానమే కాదు, ఆలయ సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవి జరిగినా అన్నసత్రాలు కావచ్చు, అనాథ బాలికలు కావచ్చు, వృద్ధులు ఉన్నటువంటి ఆశ్రమాలు మన దౌర్భాగ్యం. పెద్దలు ఇంట్లో తల్లిదండ్రులు పెద్దగా ముసలి వాళ్ళు అయిపోతే తీసుకుపోయి ఓల్డ్ ఏజ్ హోమ్లో వేస్తున్నారు హైదరాబాద్, అవునా? అదే వాళ్ళ పిల్లలు పెద్ద అయినాక వాడి పరిస్థితి ఏంటి? వాడిని కూడా తీసుకుపోయి అక్కడే వేస్తారు. యథా రాజా తదా ప్రజ అని వాడు ఎట్లా ఉంటాడు వాడి కొడుకు అట్లనే తయారయ్యారు, అవునా కదా? కాబట్టి ఋషులకు ఎప్పుడైతే మనం ఆ వారికి లేవగానే మన ఋషులు ఎవరైతే ఉన్నారో వారికి దండం పెట్టుకుంటే ఆ ఋషి యజ్ఞం చేసిన వాళ్ళు అవుతారు. ఈ 3 రుణాలు ఎవరైతే ఎప్పటికప్పుడు చేస్తుంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు సుభిక్ష కూర్చొని ఉంటుంది, వెళ్ళిపోకుండా సత్యం. అటువంటి అమ్మవారి దయ కావాలంటే ఈ 3 రుణాలు చేస్తూ ఉండాలి. దైవ చింతన ఉండాలి. మన ద్రవ్యం సధర్మమైనటువంటి ద్రవ్యాన్ని పరిపాలించే విధంగా ఉండాలి. ఒక దగ్గర యజ్ఞం చేయాలనుకున్నారనుకోండి, ఒక స్వామి మీ ఇంటికి వచ్చారంటే మన ఊరికి వస్తే, అయ్యా మీ ఇంటికి మేము ఒక యజ్ఞం తలపెడుతున్నాం, మీ వంతుకు సహాయం చేయండి అని చెప్పి జోల పెట్టుకొని అడిగితే మనం ఉన్న ద్రవ్యంలోంచి కొంత భాగాన్ని ద్రవ్యాన్ని ఇచ్చారు. ద్రవ్యం అంటే డబ్బే కావచ్చు, ధాన్యమే కావచ్చు, వస్తువే కావచ్చు, ఏదైనా కావచ్చు. మన తరఫున ఆ ద్రవ్యాన్ని ఇస్తే మనలో ఉన్నటువంటి అహంకార భూషితమైనటువంటి తత్వం తొలగిపోయి సాత్విక చింతన పెరుగుతుంది మనందరికీ కూడా. అటువంటి ద్రవ్యం మీరందరూ సంపాదించాలి.
అలా అరటిపండు ఉండే, అది అరటిపండు ఒకటి.
అటువంటి సంపాదించిన ద్రవ్యాన్ని అంతా భగవంతునికి ఖర్చు చేయాలి. అంటే మీరు చేసే ఖర్చును తగ్గించుకోమని చెప్తలేము. మీరు చేసిన అందరూ కూడా ఇక్కడ కాఫీ టీలు తాగుతారా? తాగుతారా? రోజు ఎన్ని కాఫీలు తాగుతారు? ఒక 3-4 తాగుతారా? రోజు 2 తాగండి. ఒక కాఫీ ఖర్చు పక్కన పెట్టండి. మనందరూ దావతులు చేస్తుంటాం కదా, పెద్ద పెద్ద దావతులు, 2 కాలే, 4 కాలే, అవసరం 6 కాలే, 10 కాలే కూడా కట్ చేసుకొని తింటుంటాం. అంటే ఆ తినేదాన్ని తగ్గించుకోండి. అసలు ఎవరు తినాలని? సాత్వికమైనటువంటి శరీరం కలిగిన వారు తినకూడదు. ఇప్పుడు జీవం పోసుకునే తిరుగుతున్నారు అనుకోండి. ఇప్పుడు ఒక కోడి ఉంది, ఒక కుక్క ఉంది, ఒక మేక ఉంది, ఒక పురుగు ఉంది. అంటే దాని లోపల ప్రాణం ఉంది కాబట్టి అవి తిరగలుగుతుంది. మనం కూడా ప్రాణంతో ఉన్నాం కాబట్టి తిరుగుతున్నాం. మనలో ప్రాణం పోతే ఏమంటారు మనల్ని? మనల్ని ఏమంటారు? శివాలయం ఎక్కడ ఉంటాయి కదా? మనం చనిపోయిన దాన్ని వండుకొని దీన్ని ఏమంటారు?
శ్మశానమా కాదా? అంటే మన శరీరం అంతా ఏమవుతుంది అప్పుడు? శ్మశాన భూషితమవుతుంది. ప్రాణం కలిగిన దాన్ని చంపి తింటే శరీరం అనేది శ్మశానంతో సమానం. మరి అటువంటి శరీరం మనకు అవసరమా? అవసరమా మనకు? అవసరం లేదు. మన శరీరాన్ని సాత్విక చింతనగా మంత్రభూషితమైనటువంటి శరీరాన్ని చేసుకోవాలి. చేసుకుంటే భగవంతుని దగ్గరకు నమస్కారం చేయంగానే భగవంతుడు పలుకుతాడు, మనతోనే మాట్లాడతాడు. మాట్లాడంటే ఏదో వచ్చి మాట్లాడితే మనం తెల్లారి గుడికి రాము, కానీ ఆయన ఒక ఆనందభరితమైనటువంటి ముఖం మనకు కనబడుతుంది, ఒక చిరునవ్వు నవ్వినట్టుగా. లేకపోతే కొన్ని ఆలయాలకు వెళ్ళగానే కొందరు చూడండి, మనస్ఫూర్తిగా స్వామిని దండం పెట్టగానే ఒక పువ్వు పైనుంచి ఇట్లా రాలి కింద పడుతుంది. అంటే భగవంతుడి దయ మన మీద ఉన్నట్టుగా గ్రహించాలి. ఇవన్నీ ఎట్లా వస్తాయి? సర్వభూత సమేకన్నారే. మనం అన్ని ఉన్నటువంటి మన జీవ ప్రాణి ఏదైతే ఉందో ఆ ప్రాణులన్నింటినీ మనం రక్షిస్తే, వాటిని భక్షించకుండా రక్షిస్తే ఆ భగవంతుడి దయ మనకు అనుకూలం అవుతుంది. ఒక కుక్కను రాయి పెట్టి కొట్టామనుకోండి, దానికి ఏమవుతుంది? నొప్పి కలుగుతుంది. మరి ఎవడైనా మనం రాయి పెట్టి కొడితే మనకు వస్తుందా లేదా? మనం తిరిగి మాట్లాడే శక్తి మనకి ఇచ్చాడు భగవంతుడు, కానీ ప్రాణి మిగతా జీవరాశులకు ఇచ్చాడా? అందుకే జంతువునా నరజన్మ దుర్లభం అంటారు. అంటే జీవరాశులలో అన్నిటికంటే మానవ జన్మ ఎంతో ఉన్నతమైనది. అటువంటి శరీరాన్ని కలిగిన వారు మనం అందరం కూడా. మరి ఆ శరీరాన్ని పాడు చేసుకోకూడదు. మనస్సును శరీరాన్ని ఎప్పుడైతే నిష్కల్మషంగా ఉంచుకుంటామో అప్పుడు శరీరం మనకు పవిత్రతను చేకూరుస్తుంది. మనకు అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి. పక్కన జరుగుతుంది, మనకు జరుగుతుందంటే మనలో ఏదో లోపం ఉన్నట్టే. ఒక పూర్వం ఒక ఆలయంలో ఒక బిచ్చగాడు భిక్షకుడు ముందర కూర్చొని ఉన్నాడు. ఆ ఆలయానికి ప్రతిరోజు ఒక ధనికుడు మంచి కారు వేసుకొని వస్తుంటాడు. ఆలయంలో తీర్థం ప్రసాదం స్వామి పెట్టి పోతుంటే అట్లా ఆ అర్చకుడి దగ్గర రోజు ఆ ధనికుడు వచ్చి పోతుంటే భిక్షకుడు వచ్చి అడిగాడు, స్వామి ఆయన రోజు దేవుని దగ్గర దండం పెట్టి తీర్థం ప్రసాదం తీసుకుంటే ధనికుడు అయ్యిండు, మరి అదే రోజు దేవుని ముందర కూర్చొని అడుక్కుంటున్నాను కదా, మరి నన్నెందుకు ధనికుడు చేస్తలేడు భగవంతుడు అని అడిగాడు. అంటే నువ్వు ధనికుడు కావాలనుకుంటున్నావా అని అడిగాడు. అవును స్వామి అంటే, ఏం లేదు ఆయన, నువ్వు ఆయన రాగానే ఆ తీర్థం ప్రసాదం తీసుకుంటాడుగా, శటారి పెడతాను కదా, నేను పెట్టగానే ఆయన పక్కన నువ్వు వచ్చి నిల్చో, ఆయన శటారి కాగానే నీకు శటారి పెట్టేస్తా, షడ్గోపాల్ పెట్టగానే ఆయన అదృష్టం అంతా నీకు వచ్చేస్తుంది, ఆయన కావాల్సిన అన్ని కూడా నీకు వచ్చేస్తాయి అంటే అలాగే స్వామి అని చెప్పి దాదాపు 41 రోజు దీక్షగా రోజు అదే పని పెట్టుకున్నాడు ఆయన. పెట్టుకుంటే పాపం కలిసి వచ్చినట్టుగా అదే కలిసి వచ్చినట్టుంది ఆయనకు. ఒక చోట పాపం ఒక చిన్న ప్రమాదం జరుగుతూ ఒక వ్యక్తిని కాపాడాడు, భిక్షకుడు కాపాడగానే ఆయన మంచి ఉన్నత స్థితి కలిగినటువంటి వ్యక్తి రాగానే దాంట్లో చిన్న వ్యాపారానికి కొన్ని డబ్బులు ఇచ్చాడు. ఆయన వ్యాపారం పెట్టుకున్నాడు. ఆ వ్యాపారం కాస్త పెరిగి పెద్దదై మంచి ఉన్నత స్థితి అయి ధనికుడు అయ్యాడు.
ఆ ధనికుడైన వాడు ఇంతకుముందు ధనికుడు ఉన్నాడు కదా, ఎందుకంటే ఆయన నెత్తి మీదనే ఈయన నెత్తి మీది పెట్టుకోవడం జరిగింది. ఆయనంత సమానమైనటువంటి ధనాన్ని సంపాదించుకున్నాడు. ఆ భగవంతుడి దగ్గరికి ఆయన రోజు ఎట్లా వస్తున్నాడు, ఈయన రోజు అదే కారణం వచ్చి దర్శనం చేసి తీర్థప్రసాదం చేసుకుని ఆ అయ్యగారికి దండం పెట్టి పోతున్నాడు. కొన్ని రోజుల తర్వాత మోకాళ్ళ నొప్పులు వచ్చాయి. కొన్ని రోజుల తర్వాత బీపీ వచ్చింది, బ్లడ్ ప్రెషర్. కొన్ని రోజుల తర్వాత షుగర్ వచ్చింది. ఆ తర్వాత ఏమైందంటే కొన్ని రోజులు బాధపడ్డాడు. సరే సహజంగా వస్తుంది కావచ్చు అనుకుని బాధపడి మళ్ళీ సంశయం తీసుకోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మళ్ళీ గురువు గారి దగ్గరకు, అర్చకుడి దగ్గరకు వెళ్ళాడు. అదే అర్చకుడి దగ్గరికి మళ్ళీ వెళ్ళాడు ఆయనే. మళ్ళీ స్వామి, ఈ మధ్య మోకాళ్ళు వస్తున్నాయి, దేనివల్ల అంటారు? ఈ మధ్య బీపీ షుగర్ వచ్చింది, దేనివల్ల అంటారు? నువ్వేమని కోరుకున్నావు ఆ రోజు నాతోని? ఆ ధనికుడు ఎలా ఉన్నాడో నేను అలా ఉండాలని కోరుకున్నావా లేదా? అలాగే ధనికుల్లాగా ధనికుడు అయ్యావు, ఆ ధనికుడు ఉన్నటువంటి రోగాలు కూడా నీకు వచ్చినాయని చెప్పారు. ఎప్పుడు కూడా మనం ఎలా చేయాలంటే భగవంతుని అనుగ్రహం కొరకు చేయాలి తప్ప పక్కవాడిని చూసి ఎప్పుడు కూడా చేయకూడదు. భగవంతుడు ఇచ్చటివాడు భగవంతుడు, ధర్మవాడు, ధర్మపరాయణమైనటువంటి తండ్రి. వాడు కూర్చున్న చోట మన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని నీకు ఏది ఇవ్వాలని ఒక కను సరిగా వాడిని మనమైనా పడితే చాలట, ఉన్నత స్థితి పొందే అవకాశాలు ఇస్తాడు భగవంతుడు. అటువంటి భగవంతుని యొక్క అనుగ్రహం కావాలంటే నామస్మరణతోనే జరుగుతుంది, స్తోత్ర పారాయణాలతోనే జరుగుతుంది, ప్రవచనాల ద్వారానే జరుగుతుంది తప్ప మిగతా చిత్తన ద్వారా జరగదు. పక్కవాడు 5 రూపాయలు పెట్టాడు, నేను 10 రూపాయలు పెడితే భగవంతుడు మనం చూస్తాడు అనుకోవడం పొరపాటు. భగవంతుని దృష్టిలో అందరం సమానమే. అది కీటకమే కావచ్చు, పురుగే కావచ్చు, పిపీలికం చీమనే కావచ్చు, మనిషే కావచ్చు, జంతువు ఏదైనా కావచ్చు, భగవంతుడి దృష్టిలో అందరం సమానమే. చేసే క్రియా కలాపాలను బట్టి వారి స్థితిని మారుస్తాడు భగవంతుడు. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలని, పొందుతామని ఇప్పటిదాకా చెప్పినటువంటి విషయాలను మీరు అందరూ పాటిస్తారని ఆశిస్తూ రామచంద్ర భగవానికి. అలాగే మీకు ఒక చిన్న విషయం, ఇది నా తరపునే అనుకోవచ్చు, మన ఆలయం తరపునే అనుకోవచ్చు, లేకపోతే మన గ్రామం తరపునే అనుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు, అవునా? ఆలయం ఏదో ఉత్సవం వచ్చినప్పుడు వచ్చేదో పండగ వాతావరణం చేయడమే కాకుండా ప్రతిరోజు కూడా ఒక జంట, ఒక ఇంటి నుంచి ఒక జంట రండి, ఆలయాన్ని పరిశుభ్రం చేయండి, ఆలయానికి కావాల్సినటువంటి పదార్థాలను, పూజా ద్రవ్యాలను అందించండి, ఆలయంలో స్వామి చేసే పూజను, అర్చక స్వామి చేసేటువంటి పూజను గ్రహించండి, తీర్థం ప్రసాదాన్ని స్వీకరిస్తే మన ముందు తరాల వారికి ఒక ఆచార వ్యవహారాన్ని అందించిన వారు అవుతారు.
ఎవరు పట్టించుకోకపోతే వారు కూడా అంతే, ఏదో శ్రీరామనవమి గణపతి ఉత్సవాలకు నవదుర్గ ఉత్సవాలకు రావచ్చి దేవుని దండం పెట్టి తీర్థం తీసుకుపోయే అలవాటే ఉంటుంది తప్ప రోజు ఆలయానికి వచ్చే అవకాశం ఉండదు. మన గ్రామంలో సత్సంగాలు చెప్పడానికి చాలా మంది ఉన్నారు, మంచి బోధన చేసే పెద్ద మనుషులు ఉన్నారు. వారందరూ కూడా చేస్తున్నారు ఇక్కడ భజన కార్యక్రమాలన్నీ కూడా. ఆ భజన కార్యక్రమాలు చేసినప్పుడు నీతో పాటు నీ పిల్లల్ని తీసుకురండి. తీసుకువస్తే వాళ్ళందరికీ కూడా ఒక అభ్యాసాన్ని చేసిన వారు అవుతారు మనందరం కూడా. పిల్లల్ని ముందుగా తీసుకొచ్చి కూర్చోబెడితే వాడు మొదటగా మారం చేస్తాడు, ప్రసాదం కోసం తీసుకురావాలి, కూర్చోబెట్టాలి, ప్రసాదం ఇప్పించాలి, కూర్చోబెట్టాలి. అట్లా ఒక వారం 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 ప్రతి ఒక 5-6 వారాలు తీసుకొచ్చాం అనుకోండి, ఆరో వారం వాడే గుర్తు చేస్తాడు, నాన్న ఇవాళ మన ఆలయంలో సత్సంగం అయితే పోవద్దా అని వాడే తీసుకొస్తాడు. అందుకే మనం అలవాటు చేయాలి. పెద్దలందరూ కూడా, మాతలంతా కూడా ఏం చేస్తారు, మీ ఆడపిల్లలందరికీ కూడా వంట వారు నేర్పిస్తారా నేర్పారా? ఇంట్లో ముగ్గు వేయడం ఎలాగా, దీపం ముట్టించడం ఎలాగా నేర్పిస్తున్నారా లేదా? అలాగే ఆలయాన్ని తీసుకువచ్చే సాంప్రదాయాన్ని మనం అందరం కూడా తీసుకురావాలి. తీసుకువస్తేనే ఆలయం యొక్క విశిష్టత, ఆలయం యొక్క గొప్పతనం వారికి తెలుస్తుంది. లేదంటే రేపు పొద్దున శ్రీరామచంద్రుడు అంటే ఎవరు, శ్రీకృష్ణుడు అంటే ఎవరు అంటే డిక్షనరీలో వెతికే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనవి చేస్తూ భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ రోజుకొక జంట, మన గ్రామంలో ఎన్ని ఉన్నాయి కడపలు? సుమారు ఒక 1000 మంది ఉంటారా? 500 మంది ఉంటారా? అంటే ఒక 200 జంటలు అయితే ఉంటాయా? 200 జంటలు కదా. రోజుకు ఒక జంట అంటే వాళ్ళ జంటని మళ్ళీ వచ్చేసరికి ఏ రోజు అయింది? మళ్ళీ 200 రోజుల తర్వాతనే వాళ్ళు, అంటే సంవత్సరానికి ఒకసారి లేకపోతే 2 సార్లు. భగవంతునికి సంవత్సరంలో ఒక్క 2 రోజులు కేటాయించలేమన్నా ఈ ఉత్సవాలు కాకుండా. కాబట్టి భగవంతుని యొక్క సన్నిధానానికి వచ్చి మీరందరూ చేస్తే భగవంతుని యొక్క అనుగ్రహం మనకే కాదు మన గ్రామానికి చేస్తుంది. మరో భద్రాచలంలో జరిగేటువంటి కళ్యాణం ఎట్లయితే జరుగుతుందో మన బుచ్చయ్యపల్లి గ్రామంలో భద్రాచల రాముడికి ఎట్లయితే కళ్యాణం జరుగుతుందో అట్లా ఇక్కడ జరగాలి. జరగాలంటే మీరందరూ కృషి చేయాలి. రామదాసు కట్టించినటువంటి భద్రాచలం కూడా ఒకప్పుడు కుగ్రామం, పాత గ్రామం, మూలపడ్డటువంటి గ్రామం. ఆయన ఆదరించి దానికి కావాల్సినటువంటి విధి విధానం చేత సాంప్రదాయాన్ని తీసుకువచ్చి ప్రజలందరినీ ప్రేరేపించి తీసుకువచ్చి తీసుకువచ్చి చేస్తే ఇప్పుడు అది మహాక్షేత్రంగా వెలిసింది. అవునా? అలాగే మన ఆలయం కూడా భద్రాచల రాముడు ఎక్కడైతే ఉన్నాడో ఆ రామచంద్రుని యొక్క అనుగ్రహం చేత, మన రామచంద్రుని యొక్క అనుగ్రహం చేత అక్కడ జరిగినటువంటి మిథిలానగర స్టేడియంలో ఎట్లయితే కళ్యాణం జరుగుతుందో మన స్వామి కూడా ఒక కళ్యాణ మండపాన్ని కట్టించి అటువంటి వైభవాన్ని చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా వచ్చి అగో బుచ్చయ్యపల్లి గ్రామంలో రామ కళ్యాణం అంటే అట్లా జరగాలి, ఇక్కడ జరుగుతుంది అన్నట్టుగా మనం చేయాలి.
చేయాలంటే మీరందరూ కృషి చేయాలి, చేస్తే అనుకూలమైనటువంటి స్థితిగతులు ఉంటాయి. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం కొరకు మీరందరూ మా కొరకు చేయమంటేమో, మీ కొరకు చేయమంటేమో, మన గ్రామానికి అభివృద్ధి చేయడానికి, మన గ్రామం పేరు 10 మంది నోట్ల పడడానికి కొరకు, మన గ్రామ ప్రాచుర్యం అనేది వెలగడానికి కొరకై మనం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఒక 5 సంవత్సరాలు కష్టపడితే 6 సంవత్సరాలు మనం కష్టపడాల్సిన అవసరం వాళ్ళే వస్తారు, రామనవమికి వాళ్ళే వస్తారు. నేను ఒకప్పుడు కిలావరపర్తి గ్రామంలో, మీరు ఇక్కడ దగ్గరే ఉన్నారు, సుమారు 14 సంవత్సరాలు రామనవమి చేస్తున్నాను నేను. రామాలయంలో కళ్యాణం 14 సంవత్సరాలు, 14 సంవత్సరాల శ్రీరామ కళ్యాణాన్ని చేస్తున్నాను. నేను 14 సంవత్సరాల క్రితం చేసిన కళ్యాణానికి ఇప్పుడు కళ్యాణానికి చాలా తేడా ఉంది. రామనవమి ఉత్సవాలలో నేను మొదటిసారి చేసినప్పుడు 50 మంది ఉన్నారు, ఒక 50 మంది. కానీ ఇప్పుడు దాదాపు 1000 మంది దాకా, 1000 మంది భక్తులు వచ్చి ఆ కళ్యాణాన్ని తిలకించి స్వామివారి ప్రసాదం తీసుకొని పోతున్నారు. కావలిస్తే మీకు ఎవరికైనా అనుమానం ఉంటే వెళ్ళి రామనవమి రోజున చూడవచ్చు. అట్లా మన ఆలయంలో రామనవమి జరిగితే చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా వచ్చి ఆలయం యొక్క విశిష్టతను తెలుసుకొని రామచంద్రుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి అందరూ కూడా. అటువంటి ఆలయాలు ఎట్లా అంటే ఆధ్యాత్మిక కేంద్రాలు. ఇవన్నీ ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఉన్నటువంటి ఆలయంలో మనం అందరం చెప్పే విషయాన్ని గ్రహిస్తే 100 మందిలో కనీసం ఒక 20 మంది మారినా చాలు. ఆ 20 మంది ఇంకో 20 మందిని చేరుస్తారు. అట్లా చేర్చుకుంటూ పోతుంటే ఆలయం అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. చూడండి, మీరు చేయించలేదు, మేము చేస్తాం, వాడు చేయించుకుంటాడు లోపల వాడు. వాడు ఎవరితో ఏ పని ఎప్పుడు చేయించుకోవాలో మనకు తెలుసు. కంపల్సరీ మనతో ఆ పని చేయించుకుంటాడు. కావాలంటే మీరు నిదర్శనంగా చూడొచ్చు. ఇటువంటి అనుభవం కలిగిన పెద్దలు కూడా మన దగ్గర ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకోవచ్చు. అటువంటి చింతన మనకు కలగాలంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి, వారి యొక్క నామ సంకీర్తన మనకు కలగాలని ఆశిస్తూ మీరందరూ కూడా నేను చెప్పిన విషయాలని మనసులో ఉంచుకొని, అంటే మిమ్మల్ని తప్పు పట్టాలని మేము చెప్తలేము, ఎందుకంటే చెప్పే వరకు బాధ్యత మాత్రమే మాది, ఆచరించే విధానం చేయాలనే సంకల్పం అంతా మీదే. గ్రామాలే దేశానికి పట్టుబొమ్మలు, గుర్తుపెట్టుకోండి. భద్రాచలం కూడా ఒకప్పుడు గ్రామమే. ఆ గ్రామంలో ఉన్న వారంతా కలిసి కట్టుగా పనిచేసి ఆలయ నిర్మాణాన్ని చేశారు కాబట్టి ఇంతటి వైభవాన్ని గత 600-700 సంవత్సరాల నుంచి వైభవాన్ని కూడా భగవంతుడు భద్రాచల రాముడు స్వీకరిస్తున్నాడు. కాబట్టి మనందరం కూడా కలిసి కట్టుగా ఉండి ఆలయాన్ని అభివృద్ధి చేయాలి. ఆలయంలో ఉన్నటువంటి దేవతామూర్తికి దానికి సంబంధించినటువంటి ద్రవ్యాలను ఏర్పాటు చేయాలి.
లైవ్ యూట్యూబ్ లైవ్.
సంవత్సరపరమైనటువంటి ప్రతి సంవత్సరమే కాకుండా అన్ని సంవత్సరాలు ప్రతిరోజు కూడా భగవంతుని క్రియాకలాపాలు జరగాలని ఆశిస్తూ మీ అందరికీ కూడా భగవంతుని యొక్క మంగళాశాసనాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
రామచంద్ర భగవానది. మనం ప్రవచనం చేసేంత సేపట్లో మన స్వాములందరూ కూడా ఆవరణానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఇప్పుడు మహా పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీ వద్దకు పూర్ణాహుతి ద్రవ్యాన్ని తీసుకొని వస్తారు మా స్వామి. ముట్టారు. ఆ పూర్ణాహుతి ద్రవ్యాన్ని మనం అందరం ముట్టడం జరిగింది కాబట్టి ఆ పూర్ణాహుతి జరిగే సమయంలో అందరూ నిల్చొని ఇప్పటిదాకా చెప్పినటువంటి విషయాన్ని మననం చేస్తూ మన ఆలయ అభివృద్ధి జరగాలని భగవంతుని ప్రార్థన చేస్తూ ఆ పూర్ణాహుతి కార్యక్రమాన్ని మనం అందరం నిల్చొని చేసుకున్నాం. ఎందుకంటే చాలాసేపు కూర్చొని పూర్ణాహుతి కార్యక్రమం అయిన తర్వాత స్వామి లోపల అభిషేక కార్యక్రమాన్ని చేద్దాం. రామచంద్ర భగవాన్ పవనసుత వీర హనుమాన్ జై శ్రీమన్నారాయణ. పూర్ణాహుతిదేవోభ్యత్యే ఏతే గంధాక్షర పుష్పధూపోత్తర్యాలంకారాः సర్వోపచారాన్ సమర్పయామి నమస్కరోమి. శుచివ్రతం నిక్షిప్య సమిద్ధర్వాన్ తత్ర నిక్షిప్య శుచివ్రతం నిక్షిప్య సమిద్ధర్వాన్ తత్ర నిక్షిప్య ఆజ్యేనాభిహార్య తదోముఖం విన్యస్య ద్వాదశాద్యం గృహీత్వా ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశాద్యం గృహీత్వా ఓం సప్తమే అగ్ని సమిధ సప్త దిగ్వా సప్త ఋషయ సప్త ధామ ప్రియాణి సప్త హోత్రా సప్త ధాత్రాయం సప్తయో నీరాజస్వాగరేణ ఇదం విశ్వవిచక్రమే త్రేధాదేవో అమోఢవస్య వాగుంధులే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మా ఇదం నమః. పూర్ణాహుతిముత్తమాన్యుహోని సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అదో ఇదం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.